నమస్తే వెల్కమ్ టు వైఎన్సీ న్యూస్ కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద గంజాయి స్వాధీనం చేసుకున్న కిర్లంపూడి పోలీసులు జిల్లా ఎస్పీ విక్రమ్ పాటిల్ ఆదేశాల మేరకు జిల్లాలో ప్రత్యేక టీంలతో గంజాయి అక్రమ రవాణా అడ్డుకునేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని అందులో భాగంగా గురువారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో కెల్లంపూడి పోలీసులకు రాబడిన ముందస్తు సమాచారం మేరకు వైజాగ్ నుండి రాజమండ్రి వైపు వెళ్తున్న ఆయిల్ ట్యాంకర్ ను ఆపి పరిశీలించగా అందులో ఉన్న డ్రైవర్ను వారితో పాటు ఇద్దరు పట్టుకోవడం జరిగిందని సదరు వాహనం యొక్క టాప్ క్యాబిన్ లో మరియు క్లీనర్ సీటు కింద భాగంలో మొత్తం నలభై మూడు ప్యాకెట్ల గంజాయి గుట్టుగా ఉంచి రవాణా చేస్తున్నట్లు మధ్యవర్తుల సమక్షంలోనే వారు చెప్పగా మొత్తం దాదాపు ఎనభై నాలుగు కేజీల గంజాయిని పట్టుకోవడం జరిగిందని ఇందుకు ఉపయోగించిన ఆయిల్ ట్యాంకర్ ను వెయి నగదును మధ్యవర్తుల సమక్షంలో సీజ్ చేయడం జరిగిందని డీఎస్పీ కుమారి తెలిపారు ఈ సందర్భంగా సిఐ లక్ష్మణారావు కిర్లంపూడి ఎస్ఐజీ సతీష్ కుమార్ మరియు పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించినట్లు పెద్దాపురం డిఎస్పీ కుమారి తెలిపారు చేపల చేద్దరంటే అలా నాలుగు ఎఫర్ లేదు అన్న సార్ అలా పట్టుకున్నాను సార్ అలా పట్టుకున్నా సార్ మా ఎస్ఐ గూ వారికి వచ్చినటువంటి సమాచారం మేరకు కృష్ణవరం టోల్ ప్లాజా మండలం వద్ద వెహికల్ చెక్కింగ్ చేయించుక మాకు వచ్చినటువంటి ముందస్తు సమాచారం ప్రకారం జీరో వన్ థర్టీ ఆయిల్ ట్యాంకర్ను ఆపి సిబ్బంది చెక్ చేయగా అందులో ఉన్నటువంటి డ్రైవర్ అన్సారి టిహెచ్ మరియు వారితో ఉన్నటువంటి ఇద్దరు మగవారు అనగా ట్యాంజీ సన్యాసరావు అరియాస్ సంతోష్ మరియు కైసల్ల దివాకర్ మొత్తం ముగ్గురిని పట్టుకోవడం జరిగింది సదరు వాహనం యొక్క టాప్ క్యాబిన్ అరలోను అదేవిధంగా క్లీనర్ సీట్ భాగంలో మొత్తం నలభై నలభై మూడు గంజాయి ప్యాకెట్ల నుంచి గుట్టుగా రవాణా చేస్తున్నట్టు మధ్యవత సంక్షంలోనే వారు చెప్పగా మొత్తం నలభై మూడు ప్యాకెట్లు టోటల్ వెయిట్ ఎనభై నాలుగు పాయింట్ ఆరు ఆరు సున్నా కేజీలు గంజాయిని కొనుక్కోవడం జరిగింది గంజాయి రవాణాకు ఉపయోగించినటువంటి ఈ ఆయిల్ ట్యాంకర్ కేఏ జీరో వన్ ఏఎం థర్టీ టూ సెవెంటీ నైన్ ను ఒక సెల్ఫోన్ను ఒక వెయ్యి రూపాయల నగదును మధ్య సంక్షేమంగా సీజ్ చేయడం జరిగింది ఈ కేసులో ప్రథమ ముద్దాయి అదేవిధంగా ప్రధాన ముద్దాయి అయినటువంటి కేరళకు చెందినటువంటి రాజేష్ యొక్క డిమాండ్ మేరకే ఈ రెండవ ముద్దాయి అయినటువంటి ప్యాంగి సన్యాసరావు అనే వ్యక్తి చిత్రకొండ ఒడిస్సా నందు గంజాయిని తక్కువ రేటుకు కొని దానిని గైరంపేటకు చెందినటువంటి దివాకర్ అనే వ్యక్తి ద్వారా ఏజెన్సీ నుంచి హైవే వరకు తీసుకొని వచ్చి ముందుగానే రాజేష్ నియమించినటువంటి ఒక లారీలో గంజాయిని ఆంధ్రా నుంచి చెన్నైకి చెందినటువంటి ధనశేఖర్ అనేటటువంటి వ్యక్తికి తీసుకుని వెళ్తుండగా కృష్ణవరం టోర్పాటర్ దగ్గర వచ్చేసరి వచ్చేసరికి వాటిని మనం పట్టుకొని అరెస్ట్ చేయడం అయింది వారిని రిమాండ్ రిపోర్ట్తో సహా ఆనరబుల్ జయసింగ్ సింగ్ కోర్టు ప్రత్తిపాడి వారి యొక్క జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం ఈరోజు మనం హాజరుపరుస్తున్నాం పట్టుబడినటువంటి ప్యాంగీ సన్యాసరావు కైసల్ల దివాకర్ అనే వారిపై ఇదివరకే గంధాయ కేసులు ఉన్నాయి అరెస్ట్ కాబడినటువంటి ముద్దాయిలు ఏ టూ అయినటువంటి ప్యాంగీ సన్యాసరావు ఈయన మలియా సన్ సంతోష్ క్యాస్ట్ బై కొండరెడ్డి ఆఫ్ పసులు ఏజ్ ట్వంటీ టూ ఇయర్స్ ఈయన చింతపల్లి మండలానికి చెందినటువంటి వ్యక్తి అదేవిధంగా ఏ త్రీగా కైసర్ల దివాకర్ సన్ ఆఫ్ రాజుబాబు ఏజ్ ట్వంటీ టూ ఇయర్స్ క్యాస్ట్ బై కొప్పుల వెలమ ఈయన కూడా అనకాపల్లి జిల్లాకు చెందినటువంటి గోల్కొండ మండలానికి చెందినటువంటి వ్యక్తి ఇంకా ఇంకొక పర్సను అన్సార్ హనీఫా అలియాస్ అన్సార్ పిహెచ్ సన్నా హనీఫా ఏజ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ క్యాస్ట్ బై ముస్లిం న్యూ ఇయర్ ఉండడం జరిగింది వాళ్ళు కూడాను మా యొక్క టీం అతి త్వరలోనే పట్టుకోవడం జరుగుతుంది దీనికి సంబంధించి మా ఎస్పీ గారైనటువంటి అయినటువంటి విక్రాంత్ పాటిల్ సార్ ఆధ్వర్యంలో మన స్టేట్ వైడ్ డిస్ట్రిక్ట్ వైడ్ మేము స్పెషల్గా టీమ్స్ని ఏర్పాటు చేస్తున్నాం దాని పరంగానే హైవే మీద ఉన్నటువంటి తొమ్మిది పోలీస్ లో కూడా మన సబ్ డివిజన్ లో తొమ్మిది పోలీస్ లో కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా స్పెషల్ టీమ్స్ తిరుగుతున్నాయి సో దయచేసి గంజాయి ఇన్ఫర్మేషన్ ఉన్నా గంజాయి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి వారి వివరాలున్నా మాకు తెలియజేయాల్సిందిగా కిర్లంపూడి పోలీసు వారి తరఫు నుంచి మేము తెలియజేస్తున్నాం ఈ కేసులో ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అయినటువంటి మా సిఐ జగంపేట వారు ఎస్ఐ కిర్లంపూడి వాళ్ళు అదేవిధంగా మా కిర్లంపూడి స్టాఫ్ వాళ్ళందరినీ కూడా మా ఎస్పీ గారు అభినందించడం జరిగింది

ఎనభై నాలుగు వందల అరవై గ్రాముల గంజాయి బిరువుని సుమారు నాలుగు లక్షల రూపాయలు దీంతో పాటుగా లారీ కాస్ట్ కూడా సుమారు ఏడు లక్షల రూపాయలు